పోను పోను కాంట్రాక్ట్ వ్యవసాయం వైపుకి వెళ్తున్నారు తప్పించి ఈ నరేగా పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఎక్కడా కూడా దీనికి యాక్సెప్ట్ చేయనటువంటి పరిస్థితి. ప్రభుత్వాలు కూడా అసలు అనుసంధానం చేయకుండా వాళ్ళు పని చేసినా చేయకపోయినా ఊరికినే మట్టి పోసినందుకు ఒక గంట రెండు గంటలు చేస్తే చాలు రోజుకు మూడు వందల యాభై రూపాయలు ఇచ్చే పరిస్థితి. లోపం ఎక్కడుంది, పరిష్కారం ఎక్కడుంది?
ఇక్కడ ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ప్రభుత్వం ఏ పథకాలు పెట్టినప్పటికి కూడా దాంట్లో ఉన్నటువంటి ఉద్దేశాలు కానీ దాంట్లో సాధించవలసిన లక్ష్యాలు కానీ చాలా బాగా ఉన్నతంగా ఉంటాయి. ఈ సమస్యల్లా ఇంప్లిమెంటేషన్ చేసేటప్పుడే వస్తూ ఉంది. యాక్చువల్గా మొట్టమొదటి ఈ నరేగా పెట్టినప్పుడు వంద రోజుల పాటు ఉపాధి కల్పించాలి. ఎందుకంటే ఎండాకాలంలో పని లేని రోజుల్లో మైగ్రేషన్ వేరే చోటికి వెళ్ళటము, వాళ్ళకు ఉపాధి లభించకపోవటము, తర్వాత వాళ్ళు ఆహారానికి ఇబ్బంది పడటము, ఇట్లా రకరకాల సమస్యలు ఉన్నాయి. కాబట్టి వాటికి పరిష్కారంగా వాళ్ళు సంవత్సరంలో వంద రోజుల పాటు ఇవ్వాలి అని చెప్పి దానికి టైం స్పెసిఫికేషన్ కూడా ఇచ్చారు. ఎప్పుడైతే వ్యవసాయానికి వ్యవసాయం లేని రోజుల్లో మాత్రమే ఇవ్వాలని చెప్పి అన్నారు.
పనులు లేని రోజుల్లో
అట్లాగే దీని లక్ష్యాలు కూడా చాలా గొప్పగా ఉన్నాయి. ఎవరికైతే ఇది హక్కుగా ఇచ్చారు వాళ్ళకి, ఇది రైట్ రైట్ టు వర్క్ అనేటువంటి ఇచ్చారు. అట్లాగే వాళ్ళకి ఆ రైట్ టు వర్క్ తర్వాత సోషల్ సెక్యూరిటీ కూడా వాళ్ళకి వస్తుంది. సమ్మర్లో వేరే చోటకు వెళ్లకుండా మైగ్రేషన్ లేకుండా వస్తుంది. తర్వాత ఈ పని ద్వారా గ్రామాల్లో ఎసెట్ క్రియేషన్ అవ్వాలి. ఎందుకంటే వాటర్ పర్కులేషన్ ట్యాంక్స్ కానీ, లేకపోతే రోడ్స్ కానీ, ఏదైనా ఎఫారెస్టేషన్ కానీ, ట్రీ ప్లాంటేషన్ కానీ, ఇట్లా రకరకాలైనటువంటి వర్క్స్ చేసి దాని ద్వారా ఎసెట్ క్రియేషన్ చేసి అది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళకి భవిష్యత్తులో ఉపయోగపడి దాని ద్వారా లబ్ధి జరగాలనేటువంటి ఆస్పెక్ట్స్తో పెట్టినటువంటిది. కాకపోతే ఈ సమస్యల్లా ఇది కాదు, ఏ స్కీమ్ అయినా సరే మండల స్థాయి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులతోని శక్తులతోని వాళ్ళ ప్రాబ్లం స్టార్ట్ అవుతుంది.
ఈ చివరి